ఆధునిక తెలుగు సాహిత్యంలో అన్ని ప్రక్రియల కంటే ముందొచ్చినది యాత్రా సాహిత్యమే. ఆత్మకథ లేక స్వీయ చరిత్రను ఆంగ్లంలో మొదటగా వ్రాసిన తెలుగువారు శ్రీ వెన్నెలకంటి సుబ్బారావు గారు. వారి జీవయాత్రా చరిత్రలో భాగంగానే వారి కాశీయాత్రను గురించి కూడా వ్రాశారు. దాదాపు అదే దశాబ్దంలోనే వారి బంధువైన శ్రీ ఏనుగుల వీరాస్వామి గారు తన కాశీయాత్రా చరిత్రను లేఖల రూపంలో తన చెన్నపట్నం స్నేహితులైన శ్రీ కోమలేశ్వరపురం శ్రీనివాస పిళ్ళైకి తెలిపారు. ఇరవయో శతాబ్దపు మొదటి పాతికేళ్లలో తెలుగునాట అక్షరాస్యత చాలా తక్కువైనప్పటికీ సామాన్య ప్రజానీకాన్ని కూడా ఆనందడోలికల్లో ఊగించిన పుస్తకాలుగా ప్రముఖమైనవి చిలకమర్తి వారి గణపతి, మునిమాణిక్యం వారి కాంతం, మొక్కపాటి వారి బారిస్టర్ పార్వతీశం, మధిర సుబ్బన్న దీక్షితులు గారి కాశీ మజిలీ కథలు. గణపతి, కాంతం కేవలం హాస్యరస స్ఫోరకాలు. హాస్యంతో పాటు యాత్రా విశేషాల వివరణాత్మక చిత్రీకరణకు మన మొక్కపాటి వారి బారిస్టర్ పార్వతీశం ప్రసిద్ధికెక్కింది. వ్యక్తి ఆహార్యం, ఆంగికం, వాచ్యం ద్వారానో సన్నివేశపరంగా చర్య ప్రతిచర్య వల్లనో హాస్యం సృష్టింపబడుతుంది. పొరపాటు, మరో పొరపాటు, ఆ పైన మరోదానికి మూలమై ఒకదాని తర్వాత ఇంకొకటి సంభవిస్తుంది. పార్వతీశం పాత్ర సంభవతః మూర్ఖుడు కాదు, పరిస్థితులచే వెక్కిరింపబడతాడు. ఆ పాత్ర ఎదుర్కొన్న సంఘటనల్ని మనం కూడా మన జీవితాల్లో ఎప్పుడో ఎదుర్కోనున్నట్టు మనకు అనిపిస్తుంది. అట్టి సందర్భాల సమాహారం మన ఈ బారిస్టర్ పార్వతీశం. అయితే ఈ పుస్తకం హాస్యానికే పరిమితమైంది అనుకుంటే పొరపాటు. ఇది ఒక స్వీయ యాత్రా చరిత్ర కూడాను. అది ఎలా అంటే, గోదావరి సముద్రంలో కలిసే ప్రదేశానికి పడమటి దిక్కునున్న మొగల్తూరు గ్రామ నివాసి మన నాయకుడు పార్వతీశం. అతడక్కడే టేలర్ ఉన్నత పాఠశాలలో ఒక సంవత్సరమే చదవలసిన ఐదో ఫారాన్ని రెండు సంవత్సరాలు చదివి ఇక చాలు అనుకొని అప్పటి పాలితుల రాజధాని అయిన లండన్ వెళ్ళి బారిస్టర్ కావాలనుకొని అక్కడికి బయలుదేరడంతో కథ ప్రారంభమవుతుంది. ఆ రోజుల్లో భారతదేశంలో న్యాయశాస్త్రం చదివితే వకీల్ అనేవారు. అదే బ్రిటన్లోని లండన్ లేక ఎడింబరోలో న్యాయశాస్త్రం చదివితే బారిస్టర్ అనేవారు. బారిస్టర్కి హోదా, రాబడి ఎక్కువ కూడాను. అతని అసందర్భ ప్రలాపాలు, చర్యలు, ప్రతిచర్యలు, సంకల్పితాలు, అసంకల్పితాలు నవ్వు పుట్టిస్తాయి. మనల్ని ఆనందింపజేస్తూ తాను ఆనందిస్తూ మనల్ని భారతదేశాన్ని నుండి ఆంగ్లదేశానికి తీసుకెళ్తాడు మన హీరో పార్వతీశం. పార్వతీశం ఒక కల్పిత పాత్ర అయినప్పటికీ ఆ పాత్ర మూలాలు సృష్టికర్త మొక్కపాటి వారివి. మొక్కపాటి వారు కూడా మొగల్తూరు నుండి ఎడింబరో వెళ్ళి వ్యవసాయ శాస్త్రం చదివి వచ్చారు. ఆ పైన వారి స్నేహితుల ప్రోత్సాహం మీద బారిస్టర్ పార్వతీశాన్ని రచించారు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన మొదటి భాగం మాత్రమే వ్రాశారు. తర్వాత పునఃప్రచురణ పంతొమ్మిది వందల ముప్పై ఏడు మరి పంతొమ్మిది వందల యాభై రెండులో అచ్చయింది. కానీ నలభై ఆరు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై డెబ్బై ఒక సంవత్సరంలో మొక్కపాటి వారు బారిస్టర్ పార్వతీశం రెండవ మూడవ భాగాలు కూడా వ్రాశారు. బహుజనాభిప్రాయం ఏమిటంటే మొదటి భాగం స్పిరిట్ రెండవ మరియు మూడవ భాగాల్లో లేదు. కానీ ఆ అభిప్రాయంతో మొక్కపాటి వారు విభేదించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారు బారిస్టర్ పార్వతీశం అని నాలా రామ్మూర్తి, జీవరలక్ష్మి కథానాయక నాయకులుగా సినిమా తీశారు. మరో విచిత్రం కూడా, ఆ రోజుల్లో బారిస్టర్ పార్వతీశం, బోండం పెళ్ళి అనే మరో హాస్య చిత్రం, ఈ రెండు సినిమాలు కలిపి ఒకే సినిమాగా ఇంటర్వెల్ ముందొకటి, ఇంటర్వెల్ తర్వాత ఒకటి, ఒకే టికెట్పై రెండు సినిమాలు అన్నట్టు శివరాత్రి మరియు ముక్కోటి జాగరణలకు వేసే మాదిరిగా ప్రదర్శించారు. ఇక్కడ కూడా పార్వతీశం తన వరవడిని సృష్టించాడు. అదే మాదిరిగా బాలల చిత్రాలుగా అప్పుడే ధ్రువ మరియు సతీ అనసూయ అనే చిత్రాలు ఒకటిగానే విడుదలయ్యాయి. అన్నీ డబ్బులు చేసుకున్నాయి.